వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయము, వెంగళాయపాలెం గ్రామం, పర్ల శ్రీనివాసరావు గారి దంపతులు చాలాసార్లు ఈ టెంపుల్కి కళ్యాణోత్సవం, స్వామివారి కళ్యాణోత్సవం సందర్భంగా ఆహ్వానించడం జరిగింది. అయినప్పటికీ కూడా సాధ్యంత వరకు ఏంటంటే ఈ పర్వదినాలు ఇలాంటప్పుడు ఎక్కువగా బ్రహ్మంగారి మఠం ఇతర ప్రాంతాలకు కూడా వెళ్తూ ఉంటాం కాబట్టి ఇంతకుముందు ఇబ్బందిగా ఉండేది. కానీ ఈరోజు గుంటూరులోనే ఉండబట్టి గుర్తు చేసుకుని మీ ఆలయానికి రావటము నిజంగా చాలా ఆనందంగా ఉంది ఈరోజు నాకు. శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు మాతా గోవిందమాంబ సమేతంగా ఉన్నారు. దాంతోపాటు ఆ జగన్మాత ఈశ్వరీమాత విగ్రహం కూడా ప్రతిష్ఠ చేస్తున్నారు ఈ టెంపుల్లో. అదొక మనకు అదృష్టంగా మనం భావించుకోవచ్చు. పరమ పవిత్రమైనటువంటి రోజు ఈరోజు స్వామివారి మూడు వందల ఇరవై రెండవ ఆరాధన మహోత్సవం సందర్భంగా మనమందరం కూడా ఆ కందిమల్లాయపల్లి ఈ రోజున స్వామివారు సజీవ సమాధి పొందినటువంటి ఆ గడియలు కాబట్టి ఆ సజీవ సమాధి వద్దకు వెళ్ళి ఆ స్వామివారిని దర్శించుకొని వారి యొక్క ఆశీర్వచనం తీసుకోవాలనేటువంటి అందరం కూడా ఆలోచించేటటువంటి సందర్భం ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నాం. ఆ మహనీయులు దాదాపుగా నాలుగు వందల సంవత్సరాల క్రితమే కారణ జన్ములు, దశావతారాల్లో ఒక అవతారంగా మనం చెప్పుకుంటాము స్వామివారిని. ఆ రోజు సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలన్నింటినీ కూడా రూపుమాపాదానికి వారు ఈ ప్రపంచంలోకి రావటము, వారి చిన్నతనం పాపాగ్ని మఠంలో గడపటము, తదుపరి బనగానపల్లికి వచ్చి గోపాలునిగా ఉండటము, కాలజ్ఞానాన్ని రచించడము, ఆ భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లో జరిగేటువంటి సంఘటనలన్నింటినీ కూడా స్వామివారు దర్శించి మనకి ఇచ్చినటువంటి సందర్భం. అదే కాదు, వారు చిన్నతనంలో కాళికాంబ అమ్మవారి దగ్గర కూర్చొని కాళీ శతకము, ఇతరత్రా వారు రాసినటువంటి గ్రంథాల ద్వారా సమాజ చైతన్యము చేసినటువంటి గొప్ప సంఘ సంస్కర్త శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు.
ప్రపంచంలో జరిగేటువంటి సంఘటనలతో పాటు ప్రళయాలు వస్తాయని చెప్పారు. రాబోయేటువంటి కాలంలో జరిగేటువంటి సంఘటనలో విజయవాడ కనకదుర్గమ్మ వారి ముక్కు పుడకు నీళ్లు వస్తాయని చెప్పినటువంటి సందర్భం ఉంది. నిజంగా అది వస్తే ఏముంది, అంతా కొట్టుకుని పోవడమే. ఇవన్నీ ఏంటంటే ప్రభుత్వాలకి హెచ్చరికగా మనం తీసుకోవాలి. ఒకటి సునామీ. ఆ సునామీ వచ్చినప్పుడు నేను నెల్లూరు జిల్లాలో జిల్లా అధికారిగా పనిచేస్తా ఉన్నాను. ప్రభుత్వాలే గనక ఇలాంటి వాటిని గనక తీసుకున్నట్లయితే ఈ సముద్రానికి మొక్కలు బాగా గనక విపరీతంగా నాటున్నట్లయితే ఆ సునామీ వచ్చి వందల వేల లక్షల మంది చనిపోకుండా ఉండేవాళ్ళు కదా.
ఏమి యారోస్ పని చేయట్లేదా ఏంది? సైడ్ యారోస్ పని చేయట్లేదా? సైడ్ యారోస్ అపాక్ చేసుకో.
అది ఇక్కడ కూడా అమ్మవారి ముక్కు పుడకు నీళ్లు వస్తాయంటే ఒకసారి ఆలోచించండి. శ్రీశైలంలో డ్యామ్ ఉంది, కాసేపు ఆ డ్యామ్ బయలుపోయింది అనుకున్నాము. ఆ నీళ్ళన్నీ వచ్చేట పడతాయి, నాగార్జున సాగర్ లో పడతాయి. ఆ మట్టిగడ్డ పడకపోతే ఏమైంది, ఆ నీళ్ళన్నీ వచ్చి పడేది ఇక్కడే కదా. అమ్మవారి ముక్కు పుడకి నీళ్లు జరగవు, ఖచ్చితంగా తగులుతాయి. అందుకని ప్రభుత్వాలు ఏం చేయాలి, ఆ డ్యాములు గట్టిదనంగా ఉండేట్టు చూడాలి, ఆ గేట్లు కొట్టుకుపోకుండా ఉండేట్టు చూడాలి. ఆ స్వామివారి బోధనలు ఏమైతే ఉన్నాయో, కాలజ్ఞాన తత్వాలు ఏమైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా బహుళ ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది. అందరి దగ్గరికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఏదైనా అవకాశం ఉంటే ఆ అమరావతిలో నూతన రాజధానిలో కూడా స్వామివారి యొక్క పెద్ద ఆశ్రమాన్ని ఒకటి నిర్మించడం కానివ్వండి, వారి బోధనలు వాటన్నిటిని కూడా సరిపడా చేసే విధంగా కూడా ప్లాన్ చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ భక్తాదులందరినీ కూడా ఒకటే నేను కోరుతా ఉన్నాను. మీరు బ్రహ్మంగారి మఠానికి వెళ్తారు, స్వామివారిని దర్శించుకుంటారు, బనగానపల్లి ఖచ్చితంగా వెళ్ళండి. ఆ స్వామివారి చిన్నతనం చూసినటువంటి ప్రదేశాలు, రవ్వలకొండ ప్రదేశం. వచ్చేటప్పుడు స్వామివారి స్వయాన వారి చేతులతోటి విగ్రహం తయారు చేసినటువంటిది అల్లాడిపల్లిలో ఉన్నటువంటి వీరభద్రుడి విగ్రహం ఒకటి స్వామివారి. ఆ విగ్రహాన్నే కాలజ్ఞానం రచించేటప్పుడు వారి చేతులతో స్వామివారి విగ్రహాన్ని చిన్నగా తయారు చేసి ముందు పెట్టుకుని దాని ముందు కాలజ్ఞానం రాశారనేటువంటిది మనకి తెలిసినటువంటి విషయం. తదుపరి ఆ కుందా నదిలో వదిలేస్తే ఆ అల్లాడిపల్లికి వచ్చినప్పుడు స్వామివారి పర్యటనలో భాగంగా అక్కడ ప్రతిష్ఠ చేశారు. అదొకటి స్వామివారి ప్రతిష్ఠించినటువంటి అల్లాడిపల్లి వీరభద్రుడు. తదుపరి జ్యోతి అనే గ్రామము మన మఠానికి దగ్గరలోనే ఉంటుంది. అక్కడ కూడా విభూతి లింగాన్ని స్వామివారి స్వయాన ప్రతిష్ఠ చేశారు. అక్కడ దాని దాని యొక్క గొప్పదనం ఏంటంటే, మనం వెళ్తే అక్కడ ఉండేటువంటి పూజారి ఆ స్వామివారి నెత్తి మీద ఆ విభూతి కొంచెం తీసి మనకు ప్రసాదంగా వస్తారు. ఎంతమంది వెళ్తే ఆ రోజు అంతమందికి ఇస్తారు ఆ ప్రసాదాన్ని. సో ఎంత అయితే ప్రసాదం తీస్తారో విభూతిని, మరుసటి రోజు మనం వెళ్ళి చూస్తే అంతా కూడా వచ్చేసి ఉంటుంది. అది ఆ యొక్క విగ్రహంలో ఉన్న గొప్పదనం. దాన్ని కూడా సందర్శించుకోమని తెలియజేస్తూ మరొకసారి ఇక్కడికి నన్ను ఇన్వైట్ చేసిన శ్రీనివాసరావు దంపతులకి, పుణ్య దంపతులకి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈసారి వచ్చేటువంటి మీ కళ్యాణ మహోత్సవంలో ఖచ్చితంగా మా టీం అంతా వచ్చి పాల్గొంటామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, ఆ స్వామి వారి యొక్క కృపా కటాక్షాలు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు, మాతా గోవిందమాంబ ఈశ్వరి మాత యొక్క కృపా కటాక్షాలు మనందరి మీద కూడా ఉండాలని చెప్పేసి ఈ మూడు వందల ఇరవై ఎనిమిదవ స్వామివారి ఆరాధన మహోత్సవాల సందర్భంగా కోరుతా ఉన్నాను. రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు. ధన్యవాదాలు. Thank you.